అందరికీ నమస్కారం. idhiramatter స్వాగతం. ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈయన ఏపీలో ఉన్న ప్రముఖమైన మేధావుల్లో ఈయన ఒకడు. ఈయనకి మంచి ఫాలోయింగ్ కూడా. అంటే ఈయన మాటలను చాలామంది నమ్ముతారు, ఈయన చెప్పే విషయాలు నమ్ముతారు, ఈయన న్యూట్రల్ అని నమ్ముతారు. న్యూట్రల్గా అన్ని పార్టీలని అన్ని పార్టీల మీద చేసే విమర్శల్ని, ఈయన చెప్పే విషయాల్ని నమ్మేవాళ్ళు, ఈయన ఫాలో అయ్యేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు సరిగ్గా ఎలక్షన్ టైంలో ఆ నమ్మకాన్ని, ఆ ఫాలోయింగ్ని ఆయన ఉపయోగించుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈయన ప్రతి విషయంలో కూడా టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడడం, అంటే న్యూట్రల్ ముసుగులో టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడడం, టీడీపీ వ్యతిరేక ప్రచారాలు చేయడం, అంటే వైసీపీకి అనుకూలంగా వ్యవహరించడం. ఈయనవన్నీ కూడా ఏ వీడియో చూసినా, ఎక్కడ చూసినా, ఈయన విడుదల చేసే వీడియోస్ అవన్నీ ఎక్కడ చూస్తున్నా కానీ ఇవే కనిపిస్తుంటాయి ఎక్కువగా. అంటే ఈ మధ్య ముఖ్యంగా ఈ మద్యం విషయంలో చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ ప్రజాకాలం సభల్లో కానీ అన్ని చోట్ల ప్రతి సందర్భంలో ప్రతి చోట కూడా చంద్రబాబు చెప్తున్నాడు, మేము మా ప్రభుత్వం వచ్చిందంటే నాణ్యమైన మద్యం అందిస్తాం, ధరలు తగ్గిస్తాం, మద్యం ధరలు తగ్గిస్తాం, అదుపులో పెడతాం మద్యం ధరల్ని, నాణ్యమైన మద్యం అందిస్తామని చెప్తున్నాడు. దాన్ని ఈయన విమర్శ, దాని మీద వెటకారంగా మాట్లాడతాడు ఈయన, వెటకారమైన సెటైర్లు. ఏమని అంటే, మీరు అందించే మద్యం దాగి జనాలు లివర్లు పోగొట్టుకుంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తామని కూడా చెప్పండి. అదేవిధంగా వాళ్ళు రేపు ఆ మగవాళ్ళు మద్యం దాగి చచ్చిపోతే వాళ్ళ భార్యలకి వితంతు పెన్షన్ ఇస్తామని కూడా చెప్పండి, అవి కూడా చెప్పండి, ఇవి కూడా చెప్పండి అని చెప్పి వ్యంగ్యమైన సెటైర్లు వేస్తున్నాడు. అంటే తెలుగుదేశం పార్టీ పాలసీ, మీరు అప్పుడు మద్య నిషేధం విధించారు కదా, దాన్ని మార్చుకున్నారు మళ్ళీ తర్వాత, ఇప్పుడేమంటే నాణ్యమైన మద్యం అందిస్తామంటున్నారు, ఈ విధంగా విమర్శిస్తాడు. మరి అదే సమయంలో ఇప్పుడు ఏపీలో జరుగుతున్న ఇప్పుడు మద్య ప్రవాహం జరుగుతుంది ఏపీలో. అంటే ఏంటి, విషం, మద్యం పేరుతో విషాన్ని అమ్ముతున్నారు, దాదాపుగా విషాన్నే అమ్ముతున్నారు మద్యం పేరుతో. అంటే దాన్ని చూడాలంటే, అది తెలియాలంటే కరెక్ట్గా లెక్కలు తీసుకుంటే చాలు. ఈ లివర్ స్పాయిల్ అయిపోయిన పేషెంట్ల లెక్కలు తీసుకుంటే, లివర్ పోయి చనిపోయిన వాళ్ళ లెక్కలు తీసుకుంటేనే తెలుస్తుంది 5 ఏళ్ల క్రితానికి ఇప్పటికి ఉన్న తేడా. అంటే తాగిన వాళ్ళు ఎక్కువ ఎక్కువ లివర్ కేసులు వస్తున్నాయి ఏపీ నుంచి. పక్క రాష్ట్రాల్లో కానీ, పక్క రాష్ట్రాల్లో హాస్పిటల్స్ని ఏపీలో ఎక్కువగా విస్తరిస్తున్నారు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కేసులు ఎక్కువగా పెరుగుతున్నాయి. దాంతో ఏపీలో కూడా విస్తరిస్తున్నారు వాళ్ళ హాస్పిటల్స్ని. అంటే వాళ్ళ వ్యాపారం ఆ విధంగా వృద్ధి చెందుతుంది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వాళ్ళ వ్యాపారం. అంటే ఆ స్థాయిలో విషాన్ని అమ్మేస్తున్నారు మద్యం పేరుతో, కల్తీ మద్యం అమ్ముతున్నారు, కల్తీ మద్యం ప్రవాహం, దాంట్లో భారీ కుంభకోణం. అంటే ఎక్కడ అక్కడ ఫోన్పే లాంటివి ఏం పనిచేయవు మద్యం షాప్లో, ప్రభుత్వమే అమ్ముతుంది మద్యం. ఫోన్పే లాంటివి పనిచేయవు, ఓన్లీ క్యాష్, డబ్బులు ఇస్తేనే మద్యం ఇస్తారు వాళ్ళు. ఎక్కడా లెక్క పక్కా లేదు, ఎంత అమ్ముతున్నారు లేదు, ప్రభుత్వం చూపించిందే లెక్క అక్కడ.
ఈ పరిస్థితుల్లో బ్రాండ్ ఒకటి ఉంటుంది, దాని లోపల మద్యం ఒకటి ఉంటుంది, కల్తీ మద్యం, లేబుల్ ఒకటి ఉంటుంది. ఈ విధంగా ఇంత దారుణంగా దోపిడీ జరుగుతుంటే, జనం ఆరోగ్యంతో దోపిడీ, ఆరోగ్యంతో ఆటలాడుతూ దాంతో దోపిడీ జరుగుతుంటే దాని గురించి ఎప్పుడు ఈయన ప్రొఫెసర్ నాగేశ్వర్ క్వశ్చన్ చేయడు. అలాంటి స్థితిని మారుస్తూ ఉంటూ చంద్రబాబు నాయుడు ఆయన వచ్చి మేము వచ్చామంటే నాణ్యమైన మద్యం ఇస్తాం, ఇలాంటి కల్తీ మద్యాన్ని అందివ్వము, కల్తీ మద్యాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొడతాం, నాణ్యమైన మద్యాన్ని ఇస్తాం, ధరలు కూడా తగ్గిస్తామని చెప్తుంటే ఆయన దాన్ని విమర్శించడం ఏంటినా? అంతకుముందున్న వైసీపీ ఇప్పుడు జరుగుతున్న మద్యం దోపిడీని వీటి మీద ప్రశ్నించాడు ఆయన, వీటి మీద ఒక్క మాట మాట్లాడలేదు. ఇప్పుడు వచ్చి లివర్లు పోయిన వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తాం అవి కూడా చెప్పండి అంటే ఏంటి ఆయన ఉద్దేశం? అసలు జరుగుతున్న వాటిని ఆయన న్యూట్రల్ అయితే ఆయన ఇప్పుడున్న ఈ ప్రభుత్వాన్ని కూడా విమర్శించాలి కదా. ఈ ప్రభుత్వంలో జరుగుతున్న మద్యం విషయంలో జరుగుతున్న దారుణమైన అక్రమాలని ప్రశ్నించాలి కదా. వాటి గురించి ఎందుకు నోరెత్తాడు ఆయన? దాని గురించి నోరెత్తాడు కానీ చంద్రబాబు మీద సెటైర్లు వేస్తాడు. అంటే అది ప్రతి మేధావికి అది ఒక ఫ్యాషన్ అయిపోయింది చంద్రబాబుని విమర్శించడం. అంటే ఈయన ఒక్కడైనా కాదు, ఈ ప్రొఫెసర్ నాగేశ్వర కావచ్చు, ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, ఇంకా తెలకపల్లి రవి కావచ్చు, ఇలాంటి కొంతమంది ఉన్నారు మేధావులు. అంటే స్వయం ప్రకటిత మేధావులు, వాళ్ళని వాళ్ళు ప్రకటించుకుంటారు వాళ్ళు మేధావులుగా. వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్కటి అదొక జనాల్లో బాగా వెళ్తుంది కాబట్టి, జనాలకు బాగా రీచ్ ఉంటుంది కాబట్టి వాళ్ళని వైసీపీ వాళ్ళకి కరెక్ట్గా ఈ ఎలక్షన్ టైంలో ఉపయోగించుకుంటున్నారు వాళ్ళని. చంద్రబాబు అలా కాదు, ఆయన పట్టించుకోడు. ఆయన అధికారంలోకి వచ్చినా వీళ్ళని పట్టించుకోడు అసలు. ఈ మేధావులు లాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోడు, వాళ్ళ జోలికి వెళ్ళడు, వాళ్ళని పట్టించుకోడు అసలు ఆయన. కానీ అదే ఈ వైసీపీ వాళ్ళు ఈ మేధావులను ఉపయోగించుకుంటారు ఎలక్షన్ టైంలో, వాళ్ళని క్యాప్చర్ చేసి బాగా వీళ్ళు అధికారంలో ఉన్నంతకాలం వాళ్ళకి బాగా సహాయపడుతుంటారు. అంటే వాళ్ళు ప్రశ్నించకుండా, ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా వీళ్ళు ఈ మేధావులు వాళ్ళకి బాగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంటారు. ఎలక్షన్ టైంలో వాళ్ళని ఉపయోగించుకుంటారు. అంటే వాళ్ళ ద్వారా మాట్లాడిస్తే, ప్రభుత్వం అనుకూలంగా మాట్లాడిస్తే జనాల్లోకి బాగా వెళ్తుంది. అంటే న్యూట్రల్ పీపుల్ని వాళ్ళు బాగా ప్రభావితం చేయగలరు అని నమ్ముతారు వైసీపీ వాళ్ళు. న్యూట్రల్ పీపుల్ అంటే వీళ్ళు న్యూట్రల్ ముసుగులో ఉంటారు కాబట్టి న్యూట్రల్ పీపుల్ని బాగా ప్రభావితం చేయగలరు కాబట్టి వీళ్ళ ద్వారా ప్రభుత్వం అనుకూలంగా ప్రతిపక్షాన్ని విమర్శించే విధంగా వీళ్ళ ద్వారా స్టేట్మెంట్లు, ప్రకటనలు లాంటివి ఇప్పిస్తే ఆ ప్రభావం బాగా ఉంటుంది, రీచ్ బాగా వస్తుంది. కాబట్టి వీళ్ళని ఉపయోగించుకుంటారు ఎలక్షన్ టైంలో. అధికారంలోకి వచ్చిన అధికారంలో ఉన్నంతకాలం వీళ్ళకి బాగా ఉపయోగపడతారు వాళ్ళు. ప్రభుత్వం అన్ని రకాలుగా వీళ్ళు సాయం చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ప్రశ్నించకూడదు ప్రభుత్వాన్ని. ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ ఏనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు ఎప్పుడు ప్రశ్నించింది లేదు. చంద్రబాబు ఉన్నంత వరకు పోలవరం గురించి రోజు గొడవే ఆయన. జగన్మోహన్ రెడ్డి రాగానే ఎందుకు అయిపోయింది, గమ్మున అయిపోయాడు. చంద్రబాబు ఉన్నంత వరకు రోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడేవాడు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి. జగన్మోహన్ రెడ్డి అధికారులు రాగానే గమ్మున అయిపోయాడు, ఏం మాట్లాడు. ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఏం మాట్లాడు, అవన్నీ ప్రత్యేక హోదా పనికిరాదు, ఆయన పోలవరం అవసరం లేదు, ఈ మద్యం దోపిడీ అవసరం లేదు, ఇసుక దోపిడీ అవసరం లేదు, ఈ రోడ్ల దుస్థితి అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఆయన ఓన్లీ చంద్రబాబు నాయుడు చెప్పినా ఈ మద్యం, చంద్రబాబు నాయుడు మంచి మంచి మద్యం అందిస్తానంటే దాని గురించి క్వశ్చన్ చేస్తాడు ఈయన. ఏమనుకోవాలి ఈయన్ని?
అంటే ఆ ముసుగు తీయేసి మాట్లాడచ్చు కదా, ఆ న్యూట్రల్ ముసుగు ఎందుకని వాళ్ళు మాట్లాడచ్చు, ఆయన ఇష్టం అది, ప్రొఫెసర్ నాగేశ్వర్ ఇష్టం, ఉండవల్లి అరుణ్ కుమార్ ఇష్టం, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లన్నా మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఆ మాట్లాడే ముందుగా న్యూట్రల్ అనే ముసుగు తీయేసి వాళ్ళ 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 పార్టీల తరఫున మాట్లాడుకోండి, దాని గురించి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ ముసుగు వేసుకొని మనం ప్రభావితం చేయగలం కదా జనాలని అనే ఉద్దేశంతో ఆ ముసుగు వేసుకొని వాళ్ళ మేధావితనాన్ని ప్రదర్శించడం ఎందుకు? ఇప్పుడు ఈ కూటమిలో అభ్యర్థుల వ్యవహారంలో కూడా ఆయన మాట్లాడతాడు ప్రొఫెసర్ నాగేశ్వర్. అంటే సాక్షి పేపర్ ఎత్తుకుని సాక్షి పేపర్లో వేసున్నారు, ఏదో కూటమిలో కూటమి పార్టీల అభ్యర్థుల్ని చంద్రబాబు నాయుడు ప్రభావితం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు చెప్పిన వాళ్ళుగా టికెట్లు ఇస్తున్నారు మిగతా పార్టీలు కూడా అనేసి దాని గురించి ఆయన మాట్లాడతాడు. అంతా మిగతా పార్టీలు అంతా అసంతృప్తి తీవ్రంగా ఉంది, చంద్రబాబు నాయుడు వాటి గురించి పట్టించుకునేది, ఆ అభ్యర్థు పక్క పార్టీల అభ్యర్థులను కూడా చంద్రబాబు నిర్ణయించడం ఏంటి అన్నట్టుగా క్వశ్చన్ చేస్తాడు ఈయన. వాళ్ళ కూటమి వాళ్ళ ఇష్టం, ఏ కూటమిలో అయినా కానీ పెద్ద పార్టీ పక్కనున్న మిగతా పార్టీల వ్యవహారాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తుంది జనరల్ అది ఎవరైనా కూటమి ఏర్పడ్డప్పుడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఆ పక్క పార్టీల అభ్యర్థుల విషయంలో కూడా జోక్యం చేసుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ విషయం, వాళ్ళ వాళ్ళ విషయం, అది వాళ్ళ సొంత విషయం, ఆ కూటమి వాళ్ళ సొంత విషయం. పవన్ కళ్యాణ్కి అటు బీజేపీ వాళ్ళకి లేని ప్రాబ్లం ప్రొఫెసర్ నాగేశ్వరకి ఎందుకు, సాక్షి వాళ్ళకి ఎందుకు? సాక్షి వాళ్ళకంటే వాళ్ళు ప్రతిపక్షం కాబట్టి, తెలుగుదేశాన్ని ప్రతిపక్షం కాబట్టి వాళ్ళు 100 రాసుకుంటారు వాళ్ళ రాతలు. ఆ రాతలు ఎత్తుకొచ్చి ఈయన వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడేవంటే రోజు సాక్షి పేపర్లో ఆర్టికల్స్ అన్నింటినీ అవి ముందర వేసుకొని ఈయన కూర్చొని వాటి గురించి విశ్లేషించి చంద్రబాబును విమర్శిస్తుంటాడు. అంటే సాక్షి పేపర్ ముందర వేసుకొని, అంటే ఏ ఛానల్ కానీ ఎవరు కూడా సాక్షి పేపర్ను చూపించి మాట్లాడరు సాక్షిలో జరిగే విషయాల గురించి. సాక్షి అంటే అది వైసీపీ కరపత్రిక, అది అందరికీ తెలిసిందే. అది దాన్ని ముందర వేసుకొని దాంట్లో వచ్చిన ఆర్టికల్స్ మీద ఈయన దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు మీద సెటైర్లు వేస్తుంటాడు, కామెంట్లు చేస్తుంటాడు. దయచేసి అలా మాట్లాడుకున్నప్పుడు ఆ నాగేశ్వర అనే అతను ఆ ముసుగును తీసేసి ఆయన మేధావితనాన్ని ఎంతనా ప్రదర్శించుకోండి, ఎవరికి ఇబ్బంది లేదు. ఇది మ్యాటర్.